ఇల్లందు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బీఆర్ఎస్ జిల్లా సీనియర్ నాయకుడు మడత వెంకట్ గౌడ్ యాభై తొమ్మిదవ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన అభిమానులు మునాఫ్ భారత్ మధు రవి నాయక్ ఆధ్వర్యంలో స్థానిక ఎగ్దా హౌస్ నందు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం యాభై తొమ్మిది కేజీల భారీ కేక్ ను కట్ చేశారు. మొదటగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. తలాసేమియా రోగులకు రక్తదానం కార్యక్రమాన్ని నిర్వహించారు.
అక్కడ ఒక నర్సింగ్ పెట్టండి, నర్సింగ్ పెట్టండి.
బ్లడ్ తీసే వాళ్ళని ఒకరు పెట్టండి అన్న అక్కడికి వెళ్ళి.
ఏమో ఇక వదిలిపెట్టిపోతారుగా.
అన్న ఒక నర్సన్న ఇక్కడికి రావాలన్న, పక్కకు పెట్టడానికి నర్సుపయ్య అన్న, నర్సన్న ఎట్లా అన్న?
రెండు ప్యాకెట్లు కావాలి ఇక్కడ.
అన్న ఏందన్న అంతలా మాట అన్న ఒకసారి మళ్ళీ అన్న.
ఇటు చూడు.
ఓకే.
ఓకే. ఇవి చూడండి ఒకసారి.
మీదికి రావాలన్న బాణాల సీనన్న, భరత్, శేఖర్, రాజు.
భారత రాష్ట్ర సమితి జిల్లా నాయకుడు, అదేవిధంగా ఇల్లెందు మున్సిపల్ కౌన్సిల్ మాజీ వైస్ చైర్మన్ శ్రీ మడత వెంకట గౌడ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు వారి యొక్క అభిమానులు ఈరోజు పెద్ద ఎత్తున వారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనిలో నన్ను ఆహ్వానం వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు ప్రజాహితంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు, పాలు పంపిణీ కార్యక్రమంతో పాటు దాదాపు ఒక వంద మంది యువకులు ఈరోజు రక్తదానం కూడా చేస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రక్తం ప్రతి వాళ్లకు అవసరం. యాక్సిడెంట్ కేసులలో కానీ లేకపోతే తలసేమియా బాధితులకు ఈరోజు రక్తం యొక్క డిమాండ్ బాగా ఉంది. దాని ఆ కార్యక్రమం చేప చేపట్టినందుకు మడత అభిమానులందరికీ కూడా ఈ సందర్భంగా ఆ, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కేక్ కటింగ్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలను వారు స్వయంగా రావాల్సి ఉండే కారణాంతరాల వలన రానందుకు ఈరోజు మేము వీళ్ళతో పాటు కలిసి నేను కూడా పాల్గొనటం నాకు కూడా ఇది గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నా.